కర్నూలు నీళ్ళు కొట్టుకొచ్చి 2043 మీడియం బెస్ట్లు కర్నూలు అండి. అన్నీ 12,000 వేసారు. 2043 చల్లదనాలు డ్రైలు ఉన్నాయి. చల్లదనాలేలండి ఎక్కువ. మీడియం బెస్ట్ రకాలు చల్లదనాలు. అది 12,000 వేసారు. ఇది కూడా ఒరిజినల్ 2043 సూపర్ డీలక్స్. 16-17 వేలు ఇద్దరు ముగ్గురు అడిగితే ఒక్కడు 18,000 అడిగారు. అయినా రైతు ఏసీలో పెడుతున్నాడు అంతేగా. Original 2043 super deluxe. యార్డ్లో ఈ రకాలు ఎక్కడో లాట తగులుతున్నాయి. 1% ఎక్కడన్నా ఉంటాయి. 6,000 వేసారంట. కర్నూలు లేడీ సూపర్ డీలక్స్ ఎక్కడన్నా లాట తగులుతాయండి ఇట్లా. ఒరిజినల్ కర్నూలు లేడీ సూపర్ డీలక్స్ 16,000. యార్డ్లో ఎక్కడో లాట ఉంటాయి ఇట్లా.
24 23 వేలు వేసి
7,500 అడిగారు. 334 తాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి రంగులు. ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా బంగారం తాళ్ళు. ఇవి కూడా బంగారం తాళ్ళు. మొత్తం కలిపి 7,500 వేసారు అడిగారు. 7,500 అడిగారు. రంగులు బాగున్నాయి. ఏమో 19,000 వేసారు. 19,000, 19,500 వేసారు. బెస్ట్. ఏమో 19,000 వేసారు. తేజలు ఇవి కూడా 19,000 వేసారు. బెస్ట్లు 19,000, 19,500 బెస్ట్లు అండి. సైజులు కూడా బాగానే ఉన్నాయి. బెస్ట్ ప్లస్ 20,000 వేసారు. బంగ్లాదేశ్ వాళ్ళు, చైనా వాళ్ళు ఇద్దరు అడిగారండి 20,000 వేశారు కూడా. ఇద్దరు వేసారు. ఒకే లాట్ని ఇద్దరు వేసారు. 20,000 డీలక్స్ తేజ మెరుస్తుంది చూడండి క్వాలిటీ. సైజులు కూడా బాగానే ఉన్నాయి. కలర్ మెరుస్తుంది బాగా. బాగుంది, సైజు బాగుంది. బెస్ట్. ఏ రకాలు ఇంతకు మించి రకాలు రాట్లా. 34 బెస్ట్ 15,000 వేసారు.
దేనికి?
బెస్ట్లు అండి. నంద్యాల ఏరియా బెస్ట్లో చల్లదనాలు లైట్ పండుదవుతుంది. కలర్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. Medium best, medium best, best రెండు ఉన్నాయి. ఇది బెస్ట్ ఉంది, ఇది మీడియం బెస్ట్. రంగులు మాత్రం బాగుంటాయి. చల్లదనాలు 16,500 నుంచి 17,000 వేసారు. ఆర్కులండి, చల్లదనాలు సైజ్ తక్కువ. ఇవన్నీ 14,000 వేశారండి. ఇదేమో ఆడదలు ఉన్న సైజ్ తక్కువ, 14,000 రాశారు. పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, ఇవి కూడా ఉన్నాయి, 14,000 రాశారు. ఆడదలు ఉన్న ఇవేమో చల్లదనాలు, పండు కూడా తగులుతున్నాయి. ఇవి కూడా 14,000 రాశారు. ఏమో పిక్కలు, తేజ పిక్కలు, పిక్కలు 14,000 రాశారు. పిక్కలు తగులుతున్నాయని 14,000 రాశారు. మరి పిక్కలు
కావున ఎవరైనా మత్స్యకాయలు
ఆరుమూరు బెస్ట్ ఉంది, కానీ పండు తగులుతున్నాయి. చల్లదనం లైట్గా, చల్లదనం బెస్ట్. ఇవి కూడా పండు తగులుతుంది. సైజు చూస్తే ఏమో సైజు ఉంది కానీ చల్లదనాలు 13,500 వేశారు. 13,500 బెస్ట్లో చల్లదనాలు, పండు తగులుతుంది. బెస్ట్ ఆరుమూరు ఆరుదలు ఉంది, 13,000 రాశారు. Medium best. ఇవి కూడా అంతే, మీడియం బెస్ట్, సైజ్ తక్కువైనా మీడియం బెస్ట్, రంగులు ఉన్నాయి. ఆరుమూరులు 13,000 వేశారు. ఇవి కూడా అంతే. ఈ ఆరుమూరు క్రాసింగ్ కింద వచ్చినాయి, ఆరుమూరు క్రాసింగ్, ఈ 13,000 మీడియం బెస్ట్లు. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇదే డీలక్స్ షార్క్ 1 16,000 వేశారు. బెస్ట్ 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 అండి. షార్క్ 1 16,000 వేశారు. పర్లేదండి, రంగు కూడా బ్రహ్మాండంగా ఉందండి, రంగు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ. 17,000, 17,000 వేశారు. బెస్టే కానీ కలర్ బ్రహ్మాండంగా ఉన్నాయండి. 17,000 వేశారు. 3-4 రంగు బాగానే ఉంది, కలర్ కూడా బాగానే ఉంది. 17,000 వేశారు. 10,000, 10,500 తేతాలు అంతే. మ్యాక్సిమంగా 10,000, 10,500 అండి తేతాలు. ఈ మరి 6,000 అడిగారు. 6,000 ఉన్నాయి, 6,000 అడిగారు సీడ్ తాలు. ఈ రకాలు 6,000 అడిగారు. వైట్ పేపర్లో తగులుతాను. సీడ్ తాలు మీడియం, కొద్దిగా కుడడానికి రంగు కూడా ఉందిలేండి. 6,000 అడిగారు.
8,000, 8,500 ఆరుముర్త. అంతమించి అడగలేదంటే 8,000, 8,500 అడిగారంట ఆరుముర్త. బాగున్న రంగు కూడా అంతే అడిగారు. కొట్టుకొచ్చారంటండి. మీడియాలైనా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 334లు ఆరుదలు ఉన్నాయి, కొద్దిగా చల్లదనం, రెండు రకాలు ఉన్నాయి. 12,000 నుంచి 13,000 వేసారు మీడియాలు. రంగులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. 334లు కర్నూలు అండి. రంగులు బాగున్నాయి. మీడియాలు 12,000 నుంచి 13,000 వేశారు. అంతా ఎరుపే, తెల్లపరి తిరిగిపోయింది చూడండి. ఇవి చూడండి ఎట్లయినాయి. కచ్చడా రకాలు అంటాంగా మేము, కచ్చడా రకాలు అంటాం. 10,000. 10,000 వేశారు. ఈ 10,500 వేశారు సింగింటాలు. ఏం లేదండి, అంత క్వాలిటీ లేవు. ఇగో ఇవి కూడా డీడీలు, ఇవి కూడా 10,000. ఈ 2043 మీడియా పిక్కలు, మీడియాలు తెలపర అన్నీ తగులుతున్నాయి. కచరా రకాలు 10,000 అయినా సరే, బ్యాడిగలైనా సరే, కచరా రకాలు మొత్తం 10,000 ఇవన్నీ. ఎరుపే చూడండి. 2043 అయినా సరే, మొత్తం బ్యాడిగలైనా సరే, సింజెంటా అయినా, 355 అయినా కచరా రకాలు 10,000. బుల్లెట్ 13,500 ఒకళ్ళును, 14,000 ఒకళ్ళు రాశారంట. సైజు బాగుంది. డీలక్స్ డీలక్స్ దేశవాళి 34 సైజు బ్రహ్మాండం ఉన్నాయి. అసలు ఈ రకాలు కనపట్లే యాడ్లో. సైజు ఏమా సైజు ఉంది. కలర్ కూడా భలే ఉందండి. సైజు తక్కువైనా క్లాసిక్ అండి. 12,500 వేశారు. అన్ని రేట్లు తగ్గించారండి. సైజు తక్కువైనా బాగానే ఉంది క్వాలిటీ. క్లాసిక్ దేశవాళి 12,500. 75, 279 ఇవన్నీ బెస్ట్ రకాలండి. ఇవి కూడా ఈ సినర్జీ సైజులు ఉన్నాయి అన్నీ బెస్ట్లు అన్నీ ఇంకా 13,000 రాశారు. ఆరుదలు ఉంటాయి. 275, 279 సినర్జీ ఇవన్నీ బెస్ట్లు 13,000 రాశారు. ఆరుదలు ఉన్నాయి మళ్ళీ ఉన్న దాంట్లో బెస్ట్ ఇదే. ఇంకా సింజెంటా 5531 అండి. 13,500 అడుగుతున్నారు. 14,000 అయితే రాయమంటున్నారు. క్వాలిటీ మాత్రం బెస్ట్. 5531 కలర్ హైలైట్, మంచి ఆరుదల. పళ్ళు తగులుతున్నాయి, అచ్చంగా పళ్ళు వేసుకొచ్చారు. బెస్ట్లో చల్లదన పండు తగులుతున్నాయని 11,500 రాశారు. తోడేలు తీసేవాళ్ళు. పళ్ళు కనబడుతున్నాయి చూడండి, సైజు ఉండే మళ్ళీ. బెస్ట్లో మళ్ళీ పండు తగులుతుందని 11,500 వేశారు. 4,000 అడిగారు. 26 26 సైజ్ తక్కువ, సైజ్ తక్కువైనా colour dark colour 355 Byadgi best. Powder mill వేశారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, పౌడర్ మిల్లు. డ్రై ఉన్నాయి. ఎక్కడన్నా కాయ మచ్చ కూడా తగిలిందండి, చూశాను. 14,000 నుంచి 15,000.
ఏం చేసింది యాత్రుడు ఎగదిగుతాడు తెలియదని.
ఏ ఐదులు అయ్యి ఇవన్నీ బెస్ట్లు డీడీలు. కర్నూలు డీడీ 15,000 వేశారు.
బాబాయ్.
ఇందులో మళ్ళీ డీడీల్లో కూడా క్రాసింగ్ రకాలు మళ్ళీ డీడీలే, కర్నూలు అండి, డీడీలే బెస్ట్లు ఇవన్నీ. ఇప్పుడు వచ్చే రకాలు ఏ ఇంకా బెస్ట్లు. ఇదేమో 15,000 వేశారు, ఏమో 14,000 వేశారు. ఇది కూడా బెస్టే మళ్ళీ ఇప్పుడు వచ్చే వాటిలో బెస్ట్ 14,000 నుంచి 15,000. డీలక్స్ లేవులేండి కర్నూలు డీడీ. బ్యాడిగి టైపు కాకపోతే చల్లదనాలు, సైజులు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. సింజెంటా బ్యాడీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ 11,000 వేశారు. కొద్దిగా చల్లదనం ఉన్నాయి కర్నూలు అండి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. కొద్దిగా బెస్ట్ టైప్ కూడా తగులుతున్నాయి దీంట్లో. 11,000, ఇవన్నీ 11,000 మీరు చూసారు. చల్లదనాలు. ఎరుపే పిక్కలు 334, 334 పిక్కలు 10,000. మళ్ళీ ఆరుదలు ఉన్నాయి.
మీడియాలండి ఇవన్నీ 15,000, 14,000 నుంచి 15,000 మీడియాలు. అంటే కొద్దిగా చల్లదనాలు కూడా ఉన్నాయి. 14,000 నుంచి 15,000 చల్లదనాలు తగులుతున్నాయి, డ్రై తగులుతున్నాయి అండి. అన్నీ ఒకట్లు రెండు మూడు నాలుగులు అట్లా ఉన్నాయి. మీడియం బెస్ట్లు, మీడియము నంబర్ 5 ఈ నంద్యాల ఏరియా అండి, కర్ణాటక కాదు. ఇదేమో మీడియం 14,000. ఇది మీడియం బెస్ట్లు, ఇవి కూడా 14,500. ఇది ఉన్న దాంట్లో బెస్ట్ అనమాట 15,000 నంబర్ 5. అంత బెస్ట్ ఏం కాదు, బెస్ట్ 15,000 నంబర్ 5. కర్ణాటక కాదు, నంద్యాల ఏరియా. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇవే బెస్ట్లు అండి. ఇక 2043 బెస్ట్లు ఇవన్నీ 16,000 వేసారు. 204 16,000 వేసారండి బెస్ట్. కర్ణాటక నంబర్ 5 అండి, డీలక్స్ 15,000 వేసారంట. ఉన్న దాంట్లో డీలక్స్ కాదు, బెస్ట్ బాగుందండి. 15,000 వేసారు. కలర్ హైలైట్, సైజులు కూడా బాగానే ఉన్నాయి బెస్ట్లు. కర్ణాటక బెస్ట్లు సూపర్ డీలక్స్. యార్డ్లో ఈ రకాలు అసలు కనపట్లేదండి నిజంగా. నంద్యాల ఇదిగో సూపర్ డీలక్స్ 16,500 అంట. అబ్బో దీనమ్మ ఏమన్నా 16,000 వేశారు. 16,500 అయితే ఇస్తానంటున్నారంట. 16,000 అయితే పడ్డాయంట. సూపర్
288.
సూపర్. 17,000 పోయే రకం బెస్ట్లు భద్రాచలం.
కింద పెట్టాము, లంచ్ వ్యాపారం అయిపోయింది. కింద పెట్టిన బాబాను
ఇవి మరి కొద్ది చల్లదనం ఉంది. 15,000 బెస్ట్లో చల్లదనం. దేశ భద్రాచలం. ఈ 16,000 బెస్ట్లే భద్రాచలం. చల్లదనం లైట్ చల్లదనం వెళ్తే 15,000 వేశారు. అదే ఇది బెస్ట్ అయితే 16,000 నుంచి 17,000 వేశారంట. ఉన్న దాంట్లో బెస్ట్లు అయ్యి భద్రాచలం మొత్తం. మీరు చూసే అన్ని భద్రాచలం. ప్యూర్ ఎల్లో గోల్డ్ అండి, 17,000 వేశారు. ఇవన్నీ 2 బస్తాలే.